ఒక మనిషి వాడు అటాక్ చేస్తే మీరు అప్పుడు ఇది పఠాన్ కోట్ ఫస్ట్ చేసింది నరేంద్ర మోడీ వచ్చిన టైంలో సైన్యం మీదన.
హ్మ్.
రెండోది పుల్వామా, అది సైన్యం మీదన. ఈ దాడి చేసినప్పుడు మనకి దశదిన కర్మలు నడుస్తాయి, 10 రోజులు, మొత్తం 13 రోజుల పాటు శుద్ధి చేస్తారు.
అవును. అవును. అవును.
13వ రోజు తర్వాతనే అటాక్ చేశారు అప్పుడు కూడా. ఇవాళ కూడా చూడండి, నిన్నటికి 13 అయింది, ఇవాళ 14వ రోజు కరెక్ట్ అటాక్.
హ్మ్. హ్మ్. అవును. అవును. యెస్. యెస్. అవును.
అంటే శుద్ధి చేశాక అటాక్ చేశారనమాట.
అవును.
అంటే మన మత సంప్రదాయ ప్రకారం కూడా అటాక్. ప్లస్ దాని పేరే వాడేం తీశాడు, నీ బొట్టు తీశాను నీ మోడీకి వెళ్ళి చెప్పుకోపో అన్నాడు.
హ్మ్. హ్మ్. యెస్.
అక్కడ వందల మంది ఉసురు తీసి మీ మునీరికి వెళ్ళి చెప్పుకోపో అన్నట్టు అయింది.
హ్మ్.
అంటే సింధూరం అనేటటువంటిది వాడి నుదుటిన గుద్దాం.
అవును.
ఇప్పుడు వాడు ఇక్కడ తీసిన సింధూరం వాడి నుదుటిన గుద్ది చూపించాం.
అంతే గదా! హ్మ్.
పైగా ఒక సంకేతం, అంటే ఇక్కడే టాక్టికల్ ప్లే అంటారనమాట, సైకలాజికల్ ప్లే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు సైన్యం ట్వీట్ చేసి ఆపరేషన్ సింధూర్ జరపబోతున్నామని ట్వీట్ చేసింది 10:30, 1:30కి, 1:45కి సక్సెస్ అని చేసింది, 1:55కి.
హుహు. హ్మ్. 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 నైట్. ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అంటే ఈ 15-20 నిమిషాల్లోనే కొట్టొచ్చింది అది.
ఓకే.
ట్వీట్ చేసినా రియాక్ట్ కాలేకపోయాడు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వాటిని ఒక ట్రాప్లో వేశారు. గత 4-5 రోజుల నుంచి మోడీ చర్చలు జరుపుతూ ఉన్నాడు, మోడీ ఆడికి పోవాలట రష్యాకి, అలాగే 3 దేశాల పర్యటన ఉంది రేపటి నుంచి, నెదర్లాండ్స్ ఇట్లాంటిది.
హ్మ్. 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 అవును. అవును.
ఆ 3 దేశాల పర్యటనకి వెళ్ళి రావాలి నరేంద్ర మోడీ.
అవును.